ఎక్కడికి పోదు ఎవరిని వదిలిపెట్టదు ఈ భర్త మీద నీకు ప్రేమ ఉంటే ఉండొచ్చు నిజమే ఆయన ప్రాణం పోయిందని నీకు హా లక్ష్మణ హాస్యత కానీ లక్ష్మణుడు కొత్తగా పెళ్లి అయిన వాడు భార్యను అక్కడ వదిలేసి ఇక్కడ నిద్రహారాలను మానేసి కూర్చున్నట్టు భార్యను తలుచుకుని అటువంటి వాడు పట్టుకుని మీ అన్నగారు చచ్చిపోతే నన్ను పెళ్లి అంటావా అనవలసిన మాటేనా అది ఈ మాట అక్కడ దగ్గరింది లక్ష్మణుడికి ఎందుకు దగిరింది తెలుసా మూలాల్లో కడితే చాలా విశేషాలు ఉంటాయి కర్మ ఫలం ఆయన అంతే సమానమైన మాట భరతుడు అన్నాడు భరతుడు రాముడిని తీసుకెడదామనే ఉద్దేశంతో సైన్యంతో పెద్ద బ్యాండ్ మేడంతో వస్తుంటే రాముడికి అనుమానం వచ్చి లక్ష్మణ ఏదో శబ్దం వస్తుందని చుట్టుపక్కల చెట్టు ఉంటే ఎక్కి ఒక తాడి చెట్టు ఎక్కి ఎక్కి చూసినవాడు చూసి తక్కుమల కిందికి దూకి అదయా సన్నాసికి మనం ఇక్కడ క్షేమంగా ఉండడం కూడా ఇష్టం లేదయా మనమే దాడి చేయడానికి వచ్చాము ఎందుకు లక్ష్మణ అంత తొందర పడుతున్నావు మన తమ్ముడు అయిన పరాయి శత్రువా ఎందుకంత అనుమానిస్తున్నావు ఇదేం బుద్ధి తనేదో ఊహించాడు లక్ష్మణుడు అది నిజం అనుకున్నాడు రాముడికి చెప్పారు చెప్పేశాడు రాముడు కేకలైసే వరకు అర్థం కానీ అప్పుడు నీకేం తెలీదు ఎంత మంచివాడు కాబట్టి అందరూ నేను ఎలా చంపుకు తింటున్నారు అనేసాడు కూడా ఆయన వచ్చాక తెలిసింది అని చేసింది ఎంత తప్పు కర్మఫలం